Hello beautiful people, welcome back to our channel Let's talk about something. నేను మీ సుప్రియ. సంక్రాంతి ఇయర్లీ వన్స్ వచ్చే పెద్ద పండుగ కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తారో చెప్పండి. నేను మాత్రం అందుకు మినహాయింప, నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాను అనమాట. కాకపోతే ఈసారి అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. First of all full health అయితే అప్సెట్. అండ్ భోగి పండుగ రోజు మా హస్బెండ్ dutyకి కూడా వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్ని ఊరికి వెళ్దామని చెప్పేసి పెద్ద ప్లానింగే వేసుకున్నాను అనమాట. ఆఖరి నిమిషంలో అది కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే ముందు రోజు I mean thirteenth Bhogi అయితే ట్వెల్త్ కొండకెళ్ళేసి వచ్చామన్నమాట. ఫుల్ త్రోట్ పెయిన్, గొంతు మూసుకుపోయింది, నోట్లోంచి మాట్లాడలేదు, హెడ్ ఎక్, ఫీవర్, జలుబు అన్నీ ఒకసారిగా అటాక్ చేసేసాయి. సింగిల్ జర్నీ అంత మంచిది కాదని చెప్పేసి గమ్మున అయిపోయినా. అందులో క్లైమేట్ కూడా డ్రాస్టిక్ చేంజెస్ అనమాట. ఫుల్గా మబ్బు పట్టేసింది. ఏదో పైన కాసేపు తిరుగుదాము అని చెప్పేసి వస్తే అది కూడా నాకు తోడుగా మా పప్పి వచ్చేసి మొత్తం చెడగొట్టింది. వెనకాల పిల్లలు బాగా ఆడుకుంటున్నారండి. సో వాళ్ళని చూసేసి ఇది కూడా బాగా అరచడం మొదలుపెట్టింది. భోగి రోజు అలా అలా కలిసిపోయింది. కానీ మరుసటి రోజు సంక్రాంతి. ఎప్పుడు కూడా మమ్మీ ముగ్గు వేస్తే నేను పోయి కలర్స్ వేసేదాన్ని. ఈసారి రివర్స్ అయిపోయింది అనమాట. రోల్ రివర్స్ అన్నట్టు నేను ముగ్గు వేశాను, మమ్మీ కాస్త రంగులు వేసింది. ఆ రంగులు ముగ్గు రెండు వేసుకున్న తెల్లారిపోయింది. ఇక రెడీ అయిపోయి ఆ రోజు మా ఆయన తీసుకొని బస్సులో సీట్ల కోసం కొట్లాడుకోలేమని చెప్పేసి ఎలాగోలా ధైర్యం చేసేసి బైక్ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం అనమాట. బైక్ జర్నీ వచ్చొచ్చినట్లేదండి సంక్రాంతికి. మధ్యలోకి వెళ్తూనే టైర్లో గాలి తగ్గిపోయిందని చెప్పేసి ఆపేసాము. మా సైడ్ అయితే సంక్రాంతికి పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుంటాం అనమాట. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ వర్క్ ఉంటుంది. సో సంక్రాంతి ఒక్కడేని ఫుల్ వ్లాగ్ చేయించి తెలిసిన అంత పని ఉంటుంది అనమాట. అంటే మా ఆచారం ప్రకారం అన్నీ చేస్తాం. టూ ఇయర్స్ బ్యాక్ నేను తెలుసుకుంది ఏంటంటే చాలా మంది బట్టలు పెట్టేటప్పుడు నాన్ వెజ్ కూడా పెడతారు. మా సైడ్ అసలు పొంగల్ రోజు నాన్ వెజ్ వండము, చేసుకోము కూడా చేసుకోము, ఎవరం తినము కూడా తినము. కాకపోతే ఈసారి బట్టలు పెట్టే అంత కెపాసిటీ లేదు. I mean కొంచెము హెల్త్ ఇష్యూస్ అవి ఇవి రావడం వల్ల ఈ ఇయర్ ఆపేసామన్నమాట. అందుకని సాయంత్రంగా మా తాతయ్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ సమాధుల దగ్గరికి వెళ్ళాము, పూజ చేసేసి దండం పెట్టుకుందామని చెప్పేసి. మేము ఇటు సైడ్ పెడుతున్నాము, మా మామ వాళ్ళు ఇంకొకరు ఇంకొక సైడ్ పెడుతున్నారు. అప్పట్లో అంతే కదా, చనిపోతే వాళ్ళ ఓన్ స్థలాల్లోనే వేసుకుంటారు. ఇంకా చెప్పాలంటే మనమున్న ఇంటికి వాళ్ళ సమాధులకి జస్ట్ ఒక థర్టీ ఫీట్ డిస్టెన్స్లోనే ఉంటాయన్నమాట. అంత దగ్గరగా బూడ్చిపెట్టుకునేటోళ్ళు. మా ఇంటికి మా మేము వెళ్ళిన సమాధుల దగ్గర కూడా అంతే డిస్టెన్స్ ఉంటుంది. మా వాళ్ళు చూడండి ఇంకా దేవుడికి పెట్టుకోకుండా దండం పెట్టేసుకుంటున్నాడు. అలాగే మీకు అందరికీ కూడా హాయ్ చెప్పేస్తున్నాడు, వాడికి కూడా ఒక హాయ్ చెప్పేసేయండి. జనరల్గా అయితే గోరీలు కట్టేసుకుంటారనమాట. గోరీలు మొత్తం పొద్దున్న నుంచి నీట్గా క్లీన్ చేసుకొని అండ్ వాటికి చాలా వరకు బాగా పూజ చేసి పెట్టుకుంటారు. మేమైతే గోరీలు కట్టలేదు కాబట్టి ఆ సమాధుల దగ్గరికి వెళ్ళేసి మొత్తం కూడా పసుపు కుంకుమ వేసేసి దాని మీద పూలతో డెకరేషన్ చేసేసి అలాగే ప్రసాదం కింద వడపప్పు పెట్టామన్నమాట. వడపప్పు అనే కాదు, చాలా మంది గుగ్గుళ్ళు ఉడకబెడతారు. I mean అదేనండి, సుండలు ఉడకబెడతారు, లేకపోతే వాళ్ళకి తోచింది ఏదో ఒకటి పెడతారు. కొంతమంది అయితే బొరుగులు బెల్లం కలిపేసి పెడతారనమాట ప్రసాదం కింద. మేమైతే మాత్రము ఈసారి వడపప్పు పెడుతున్నాము. అలాగే వెళ్ళేటప్పుడు మేము మ్యాండేటరీగా చేసేది ఏంటో తెలిసిన, అక్కడికి కూడా వెళ్ళిన తర్వాత సాంబ్రాణి వేస్తామన్నమాట. ఖచ్చితంగా అది మాత్రం మ్యాండేటరీగా ఎత్తుకొని వెళ్ళాలి. నాకు కూడా ఇవన్నీ కూడా పెళ్ళైన తర్వాత మోస్ట్లీ అనేది తెలుసు. అంతకుముందు కూడా నానమ్మ వాళ్ళ ఇంటికాడ మేము మా తాతయ్యకి పెట్టుకునే వాళ్ళం, కానీ మొత్తం కూడా మమ్మీ వాళ్ళు చేస్తుంటే మనం జస్ట్ షో ఆఫ్ ఇచ్చేసేవాళ్ళం. అన్నీ కూడా పైన ఎత్తుకొని వెళ్ళాం, పూలమాలలు పూలు ఇవన్నీ కూడా ఎత్తుకొని పోయే బ్యాచ్. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా చేసే బ్యాచ్ అంటే అస్సలు కానే కాదు. మేము ఇంతవరకు పూజ కంప్లీటే చేసుకోలేదు సమాధుల దగ్గర. అప్పుడే పక్కన వాళ్ళంతా పూజ చేసి మా బాబాయ్ వాళ్ళు మా అత్త వాళ్ళు ప్రసాదం కూడా తెచ్చి పెట్టేస్తున్నారు. ఈవినింగ్ ప్రిపరేషన్స్ అంటూ ఏమున్నావు కానీ సంక్రాంతి రోజు మార్నింగ్ మాత్రం ఫుల్ ప్రిపరేషన్స్ ఉంటాయి. ఆ ప్రసాదాలు చేసుకునేటప్పటికి ఫాస్టింగ్ ఉండి మొత్తం చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకునేటప్పటికి ఆఫ్టర్నూన్ అవుతుంది కాబట్టి మార్నింగ్ చాలా సందడిగా ఉంటుంది. ఈవినింగ్ మొత్తం కూడా చిన్న పెద్ద అందరూ కూడా వచ్చేసి గోరీలు కట్టినప్పుడు కానీ సమాధుల దగ్గరికి జస్ట్ దండం పెట్టుకుంటాం కాబట్టి అంతగా ఏముండదు. కాకపోతే అందరం ఒక చోటికి చేరుతాం కాబట్టి ఈవినింగ్ టైంలో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం కూడా బాగా ఎంజాయ్గా చేసుకుంటూ పెద్దవాళ్ళకి మంచిగా దండం పెట్టుకొని మీరు పైనుండి మమ్మల్ని కూడా బాగా చల్లగా చూసుకోండి అని చెప్తాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకునేదానికి కూడా కాసేపు మీటింగ్ జరిగిందంటే మీరు నమ్ముతారా? ఎందుకంటే ఎవరు కొట్టాలి ఎవరు కొట్టాలని ఆఖరికి మా మామకి ఏం చెప్పానంటే వాళ్ళ నానమ్మదే అనమాట ఆ సమాధి. మీ నానమ్మకి నువ్వంటే ఎంతో ఇష్టం, అందుకే నీకు పేరు కూడా మీ నానమ్మ పెట్టిందంట, సో మీరే టెంకాయ కొట్టుకొని అని చెప్పినారు. మా పెద్దమామ కొడుకు మా మామ ఇద్దరు కూడా షేర్ చేసుకున్నారు. తాతనొకరు నానమ్మనొకరు ఇద్దరు కొట్టుకునేసి I mean టెంకాయ కొట్టి పక్కకు వచ్చారు. మా వాడిని చూసారా, దండం పెట్టమంటే ఆగండి నా ప్రసాదం తినాలి అని చెప్పినట్టు ఒక లుక్ ఇచ్చాడు. ఆ కంపల్లో ఎక్కడ వాడు చెప్పులు తీసేసి ఏదైనా గుచ్చుకుంటే మళ్ళీ మాకు వస్తుందని చెప్పేసి వాడిని అట్టే పెట్టి దండం పెట్టినాం. ఫైనల్గా వాడి ప్రసాదం పోయిందని చెప్పేసి కాసేపు ఫేస్ని విచిత్ర విచిత్ర ఎక్స్ప్రెషన్స్ పెట్టాడు. లాస్ట్లో ఉండు నాన్న మనం పెట్టుకుని ఇస్తామని చెప్పి ఇచ్చే లోపల దాన్ని తీసుకొని తీరిగ్గా పెదరాయలాగా వచ్చేసాడనమాట. ఇది మా సంక్రాంతి రోజు చిన్న వ్లాగు. మార్నింగ్ అయితే బాగా టైం పాస్ అయి ఉంటుంది కానీ ఈవినింగ్ అంతగా ఏమీ లేదు. ప్రశాంతంగా దేవుడి దండం పెట్టుకొని మీరు బాగుండి మమ్మల్ని బాగా చూసుకోండి, మీరు మంచిగా మమ్మల్ని చూసుకోండి అని చెప్పాం. ఇంకా నెక్స్ట్ డే కనుమ పండగ, పశువుల పండగ. సో అందుకని చెప్పేసి ముందుగానే ఇంటి ముందర రంగవల్లులు వేసేస్తున్నాం అనమాట. పొద్దున అంత టైం ఉండదు. ఇది పొద్దున మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కుండ ముగ్గేసాను, ఇంటికి వచ్చిన తర్వాత ఊర్లో ఈ కుండ ముగ్గేశాను. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పేయండి. అండ్ ఫైనల్ డే వచ్చేసి కనుమ పండగ అనమాట, పశువుల పండగ. మా పెద్ద మామ వాళ్ళు పశువులకైతే పెట్టుకుంటున్నారు, బాగున్నాయి కాబట్టి పొద్దున్నే లేచి వాటికి స్నానం చేపించేసి బాగా వాటికి ఒక కొమ్ముకొచ్చి వైట్ పెయింట్, ఇంకొక కొమ్ముకు వచ్చేసి రెడ్ పెయింట్ వేశారు. ఆ పెయింట్లు కూడా అవి కాసేపు కూడా ఉంచుకోకుండా చూసారా సగం వాటికి అవే పూసుకునేసినాయి, అవి ఆరను కూడా ఆరలేదు. ఒక పక్క పొంగల్ ఉడకబెట్టేసాము, ఇక్కడ దేవుడికి పెట్టుకుంటున్నాము. దేవుడికి పెట్టుకునేటప్పుడు అలంకారం చేస్తాం కదా, అవి కొన్ని కూడా మా పశువులే తినేసేసాయి. మా బుడ్డిగాడు ఈ పండగ రోజుల్లో టూ డేస్ దేవుడికి పెట్టుకునేటప్పుడు ప్రసాదం కోసం చాలా ఈగర్గా వెయిట్ చేశాడండి. వీడికి ఏమర్థమైందో తెలియదు కానీ దండం పెట్టుకుని ప్రసాదం తినేసి చక్కగా బాయ్ బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. ఇంకా మొత్తం పెట్టుకున్న తర్వాత దేవుడికి దిష్టి తీయాలి కదా పశువులకి, దిష్టి ఎవరు తగలకూడదని చెప్పి అందుకే ఒక బుజ్జి కోడి పిల్ల అయితే బలైపోయింది. అన్నిటికీ పూజ చేసుకునేసి నీట్గా ప్రసాదం పెట్టుకునేసి దేవుడికి దండం పెట్టుకునేసాము. అక్కడితో కనుమ పండుగ అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. మేము సో ఇదండి ఈ ఇయర్ మా సంక్రాంతి వ్లాగ్. యావరేజ్గా అయితే కుదిరింది, పర్లేదు. కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండాలి. ప్రతి ఇయర్ భారీ బడ్జెట్గా ప్లాన్ చేసుకోవాలని లేదు కదా.
ఇలాంటివి కూడా జరుగుతుంటే నెక్స్ట్ ఇయర్కి కొంచెం జాగ్రత్త పడతాం అనమాట. హెల్త్ విషయంలో అంతా కూడా సెట్ అయితే ఆ దేవుడు అన్ని చూసుకుంటే ఈసారి ఫెస్టివల్ ఇంకొంచెం బాగా జరుపుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.